చంద్రగిరి పట్టణంలో అత్యంత వైభవంగా జరిగే ప్రసిద్ధ గంగమ్మ జాతర మహోత్సవం ఈ రోజు బుధవారం ఉదయం అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. జాతరలో అత్యంత కీలకమైన ఘట్టం నాలుగు గంగాలమ్మల ప్రతిమలు పట్టణంలోకి ప్రవేశించడం భక్తిపూర్వక వాతావరణంలో జరిగింది. నాలుగు గంగమ్మల ప్రతిమలు అత్యంత వైభవంగా ప్రవేశించాయి. ఉదయం 4 గంటలకు నాలుగు గంగమ్మల ప్రతిమల మూర్తులు మేళతాళాలు, మంగళ వాయిద్యాలు, కోలాహలమైన ఆటపాటల నడుమ పట్టణం వైపు బయలుదేరాయి. నాలుగు గంగమ్మల ప్రతిమలు వందలాది మంది భక్తులు నడుమ ఊరేగింపుగా బయలుదేరాయి. ఆయా గంగమ్మల పిన పెద్దలు మరియు బలి భక్తులు వారి గంగమ్మలను భక్తి శ్రద్ధలతో అత్యంత కోలాహలంగా వారి బలి వద్దకు తీసుకుని బయలుదేరారు. ఎటువంటి ఆటంకాలు, అవాంఛనీయ సంఘటనలు జరగకుండా నాలుగు గంగమ్మలు విజయవంతంగా వారి వారి స్థానాలకు చేరుకోవడం జరిగింది. జాతర మహోత్సవానికి ముఖ్య అతిథిగా చంద్రగిరి ఎమ్మెల్యే శ్రీ పులివర్తి నాని విచ్చేశారు. ఆయన ఈ ప్రారంభోత్సవాలలో అత్యంత ఉత్సాహంగా పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఎమ్మెల్యే జాతర ఏర్పాట్లను పర్యవేక్షించి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూడాలి అని అధికారులను ఆదేశించారు. వేలాదిగా భక్తులు తరలివచ్చిన ఈ అంగరంగ వైభవంగా జరిగే ఉత్సవాలను తిలకించి అమ్మవారి ఆశీస్సులు పొందారు. ఈ కార్యక్రమంలో చంద్రగిరి మండల ప్రజలు, భక్తులు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.